విదుర నీతి మూఢుని లక్షణాలు. అశ్రుతశ్చ సమున్నద్ధః దరిద్రశ్చ మహామనాః అర్థాశ్చాకర్మణా ప్రేప్సుః మూఢ ఇత్యుచ్యతే బుధైః. చదువు లేకుండా మిడిసిపడుతూ ఉంటాడు. పేదవాడై గొప్ప కోరికలు కలిగి ఉంటాడు. పని చేయకుండా ధనాన్ని పొందాలనుకుంటాడు. ఇలాంటి వాడు పండితులచే మూఢుడు అనిపించుకుంటాడు. స్వమర్థం యః పరిత్యజ్య పరార్థమనుతిష్ఠతి మిథ్యాచరతి మిత్రార్థే యశ్చ మూఢః స ఉచ్యతే. తన పని వదిలిపెట్టి ఇతరుల పని చేసేవాడు, స్నేహితుడిని మోసగించేవాడు మూఢుడు. అకామాన్ కామయతి యః కామయానాన్ పరిత్యజేత్ బలవంతం చ యో ద్వేష్టి తమాహుర్మూఢచేతసం. తనను ఇష్టపడని వారిని ఇష్టపడతాడు, ఇష్టపడే వారిని దూరం చేసుకుంటాడు, బలవంతుడితో విరోధం పెట్టుకుంటాడు. అతడిని మూఢబుద్ధి అంటారు. అమిత్రం కురుతే మిత్రం మిత్రం ద్వేష్టి హినస్తి చ కర్మ చారభతే దుష్టం తమాహుర్మూఢచేతసం. శత్రువును మిత్రుడిగా భావిస్తాడు, మిత్రుడిని ద్వేషిస్తాడు, హింసిస్తాడు, చెడ్డ పని మొదలు పెడతాడు. అలాంటి వాడిని మూఢబుద్ధి అంటారు. సంసారయతి కృత్యాని సర్వత్ర విచికిత్సతే చిరం కరోతి క్షిప్రార్థే సమూఢో భరతర్షభ. భరతవంశోత్తమ తన పనులను ఇతరులకు పురమాయిస్తాడు, అన్ని చోట్ల సందేహిస్తుంటాడు, తొందరగా ముగిసే పనిని సాగదీస్తాడు. అతడే మూఢుడు. శ్రాద్ధం పితృభ్యో న దదాతి దైవతాని న చార్చతి సుహృన్మిత్రం న లభతే తమాహుర్మూఢచేతసం. పితరులకు ఇవ్వవలసిన అన్నపానీయాలు ఇవ్వడు, దేవతలను ఆదరించడు, మంచి హృదయం కల మిత్రుడిని పొందడు. అలాంటి వాడు మూఢబుద్ధి. అనాహూతః ప్రవిశతి అపృష్టో బహుభాషతే అవిశ్వస్తే విశ్వసితి మూఢచేతా నరాధమః. పిలవకుండానే లోపలికి ప్రవేశిస్తాడు. అడగకుండానే ఎక్కువగా మాట్లాడతాడు. నమ్మదగని వారిని నమ్ముతాడు. ఇలాంటి నరాధముడే మూఢుడు. పరం క్షిపతి దోషేణ వర్తమానః స్వయం తథా యశ్చ క్రుధ్యత్యనీశానః స చ మూఢతమో నరః. తాను తప్పు చేస్తూ ఆ తప్పును ఇతరులలో ఎత్తి చూపుతాడు. అసమర్థుడై కూడా కోపం ప్రదర్శిస్తాడు. అలాంటి మనిషి మహామూర్ఖుడు. ఆత్మనో బలమజ్ఞాయ ధర్మార్థ పరివర్జితం అలభ్యమిచ్చన్నైష్కర్మ్యాత్ మూఢబుద్ధిరిహోచ్యతే. తన బలమెంతో గుర్తించడు. పని చేయకుండానే దుర్లభమైన దానిని కోరుతాడు. ధర్మార్థాలకు విరుద్ధమైనది కోరేవాడు ఈ లోకంలో మూఢుడు. అశిష్యం శాస్తి యో రాజన్ యశ్చ శూన్యముపాసతే కదర్యం భజతే యశ్చ తమాహుర్మూఢచేతసం. రాజా అర్హత లేని వాడికి ఉపదేశిస్తాడు. దరిద్రుడిని సేవిస్తాడు. లోభిని పట్టుకొని వ్రేలాడుతాడు. అలాంటి వాడిని మూఢుడు అంటారు. ఓం శాంతి శాంతి శాంతి.